క్రిస్మస్ సందర్భంగా ప్రజలందరికీ కలుగబోవు మహాశుభవర్తమానము యేసు ప్రభుల వారు భూమి మీద పుట్టారు. భూమి మీద పుట్టారు అని చెప్పడానికి యేసు ప్రభువారు ఒక్కరికే ఆ యొక్క రైట్, ఆ హక్కు పొంది ఉన్నాడు. ఇంకెవరు చెప్పుకోవడానికే పుట్టారు కానీ చెప్పు అది చరిత్రాత్మక ఆధారాలు ఎవరికీ లేవు. యేసు ప్రభువారు ఒక్కరే ఆ పుట్టుక దినము గూర్చినటువంటి సత్యము అని చెప్పడానికి క్రీస్తు శకము ఆరంభకుడు, శక ఆరంభకుడు ఎవరంటే యేసు ప్రభువారు. ఆయన ద్వారా ఈ శకము ప్రారంభమైంది. క్రీస్తుకు పూర్వము, క్రీస్తు తర్వాత అనేది వారి ద్వారానే మనకి ఆరంభించినటువంటి ఆ యొక్క సత్యము ఈ భూమి మీద యేసయ్య పుట్టాడు.
తర్వాత అనేది పుట్టాడు అంతే.
అంతే. అంత great evidence, world famous, not a celebrate, not a world God.
celebrate
They ప్రపంచ దేవత దేవతలందరికంటా గొప్పవాడు మన యేసయ్య.
ఏ ప్రపంచ దేవత దేవతలందరికంటే మన యేసయ్య.
ఆయన పుట్టుక దినము మనందరికీ మానవాళికి సంతోషదాయకం.
ఆయన పుట్టుక దినం మనందరికీ మానవాళికి సంతోషదాయకం.
ఎందుకంటే యేసు ప్రభువారు సమాధానకర్త అని మరి పేరు కూడా ఉంది కదా, బైబిల్లోనే ఉంది.
ఎందుకంటే కదా బైబిల్లో ఉంది.
సమాధానం అంటే ఎలా వచ్చిందంటే, అంత ఎంత సమాధానంకర్త అంటే యేసు ప్రభువారు చనిపోవడానికి ముందు అక్కడ ఉన్నటువంటి ఇద్దరు రాజులు వచ్చారు. ఇద్దరు రాజులకి అంతకుముందు వైరం అట. వాళ్ళిద్దరూ మాట్లాడుకోవట్లేదు. కానీ యేసు ప్రభువారు చనిపోవడానికి తీర్పు చెప్పేటువంటి ఆ హేరోదు, లేకపోతే ఆ యొక్క పిలాతు, ఆ పిలాతు అండ్ హేరోదు వాళ్ళిద్దరికి ఈయన్ని చనిపోవడానికి తీసుకొచ్చినప్పుడు వీళ్ళిద్దరు మీ ఇద్దరం ఇంతవరకు గొడవ పడ్డాం, మరి నాకు ఈయన్ని విడుదల చేయాలనుంది, హేరోదు ఫీల్ అవుతాడేమో అని చెప్పి హేరోదు మేము ఈరోజే ఈ స్నేహితులం అయ్యాం కాబట్టి మా పోత పాత శత్రుత్వం మళ్ళా మళ్ళీ లేవకూడదు, మళ్ళా శత్రువుగా మారకూడదని చెప్పి యేసు ప్రభువారిని బట్టి వారి ఫ్రెండ్స్ అయ్యి యేసు ప్రభువారు చనిపోయి ఆఖరి సెకండ్లో కూడా సమాధానము కలగజేశారు.
మారకూడదని చెప్పి యేసు ఫ్రెండ్స్ అయ్యి యేసు ప్రభువారు చనిపోయి ఆఖరి కలగజేశారు.
శత్రువుల మధ్య సమాధానం ఇవ్వనాకు వచ్చాడు. దేవుడే మనకి ప్రేమ పంచాడు, యేసయ్యే మనకి ప్రేమ.
మనకి ప్రేమ మనకు ప్రేమ తప్పితే కనవాళ్ళంతా చాలామంది
ఇంక తప్పితే కనవాళ్ళంతా చాలామంది వచ్చారు. వాళ్ళంతా ఎందుకు వచ్చారు అంటే మరి కొంతమందిని మనం not it the comment, నేను ఎవరి గురించి కామెంట్ చేయట్లేదు, కానీ ఒకటి మాత్రం సత్యం, అందరూ
అంటే మరి కొంతమందిని
చంపి దేవుళ్ళు అయ్యారు.
దేవుళ్ళు అయ్యారు.
అందరూ కూడా చంపి, ఒకరిని రాక్షసుని చంపినవాడు ఒక దేవుడు అయ్యాడు, ఇంకొక హేరోదుని చంపిన వాడు దేవుడు అయ్యాడు.
అందరూ కూడా చంపి అయ్యాడు, ఇంకొక ఈరోజు అందరినీ
ఇలాగ అందరినీ చంపి దేవుళ్ళుగా అయ్యారు. కానీ యేసు ప్రభు వారు చచ్చిపోవటానికే పుట్టి మనందరి కొరకు చనిపోయి మనందరి కొరకు చనిపోవడానికి పుట్టినవాడు యేసయ్య.
చచ్చిపోవటానికి మనందరి కొరకు చనిపోయి మనందరి కొరకు చనిపోవడానికి పుట్టినవాడు యేసయ్య.
అందరూ సంపరాకు పుట్టారు, ఈయన చనిపోవడం కొరకు పుట్టాడు.
అందరూ సంపరాకు పుట్టారు, ఈయన చనిపోవడం కొరకు పుట్టాడు.
మానవ వాళ్ళు అందరి కొరకు యేసయ్య చనిపోవడానికే పుట్టాడు.
మానవ వాళ్ళు అందరి కొరకు యేసయ్య చనిపోవడానికే పుట్టాడు.
అందుకే శుభవర్తమానం మనందరి కొరకు ఒక మా ఒక గొప్ప యాగము యజ్ఞము చేసి అనేకులను రక్షణలోకి తీసుకురావడానికి, నశించిపోయే వారిని విడుదల చేయడానికి, యావత్ ప్రపంచానికి శాంతిని ప్రసాదించడానికి యేసు ప్రభువారు పుట్టారు.
అందుకే శుభవర్తమానం మనందరి కొరకు ఒక మా ఒక గొప్ప యాగము అనేకులను రక్షణలోకి తీసుకురావడానికి, నశించిపోయే వారిని విడుదల చేయడానికి, యావత్ ప్రపంచానికి శాంతిని ప్రసాదించడానికి యేసు ప్రభువారు.
ఈ క్రిస్మస్ అంటే ప్రపంచ శాంతి దినము, ప్రపంచ శాంతి.